గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మజ్జిగ పులుసు అంటే సో అందరికీ తెలిసిందే, ఎండవేడికి చలవ చేసే మజ్జిగ పులుసు అనమాట. సో ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మీరు ఏ విధంగా చేస్తారో నాకైతే కమెంట్ చేసేసేయండి. సో నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో మరి ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గాయ్స్. ఎలా అనిపించింది మజ్జిగ పులుసు చూడగానే? చాలా యమ్మీ యమ్మీగా వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. వన్స్ ట్రై చేసేయండి గాయ్స్. నేనైతే ట్రై చేశాను, సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా. మజ్జిగ పులుసుని చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది నిజంగా. సో అలా ఉంది. ముందుగా పెరుగు ప్యాకెట్ అయితే ఇలా తీసుకున్నానండి నేను. సో పెరుగు చాలామంది తోడు పెట్టుకుంటారు కదా, సో అదైనా పర్వాలేదు, మేమైతే పెరుగు ప్యాకెట్లే వాడతాం కాబట్టి. సో పెరుగుని ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం కవ్వం పెట్టి పెరుగుని ఎక్కడ ముక్కలు ఉండలు లేకుండా, అంటే చిన్న చిన్న బాల్స్ లాగా వస్తుంది కదా, సో అలా కాకుండా నీట్గా పెరుగులో కొంచెం వాటర్ని అయితే వేసుకున్నాను. మరీ చిక్కగా అయినా బాగుండదండి. సో ఈ విధంగా కవ్వం పెట్టేసి కవ్వంతో చిలికితే వేడి చేయకుండా ఉంటుందటండి. సో కవ్వంతో అయితే చిలికేసి చేసుకుంటే బెటర్ మనకి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు కవ్వంతో చిలికేసి ఈ విధంగా ఇంకెక్కడ బబుల్స్ లేకుండా మజ్జిగ అంతా మరీ పల్చగా కాదు, అలాగని మరీ చిక్కగా కాకుండా, సో ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా ట్రై చేసేయండి. సో ఇలా కవ్వంతో చిలికేసుకున్న తర్వాత సో మనం దీన్ని అయితే పోపు పెట్టేసుకోవడమే. సో నేను ఏ విధంగా పోపు పెడతానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాను, గిన్నె. ఇంకా గిన్నెలోకి మనకి మజ్జిగ పులుసుకు సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చాలామంది ఎక్కువ ఆయిల్ కూడా వేసుకుంటారు, సో నేను తక్కువ అయితే వేసాను అనమాట ఆయిల్. ఇంకా పోపు దినుసులు అయితే వేసాను. బాగా వేగాలి, నావి ఇంకా ఎక్కువ మాడినాయి అనమాట. సో బాగా వేగితే వేడివేడి అన్నంలోకి భలే క్రిస్పీగా తగులుతాయండి, చాలా బాగుంటుంది. ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక రెండు కరివేపాకు రెమ్మలు, సో ఇలా కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. యాంటీబయాటిక్ కదా, పసుపు చాలా మంచిది. సో పచ్చిమిరప మళ్ళీ పచ్చిమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచిన అల్లం, ఇంకా వెల్లుల్లి, ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. సో ఇందులో కొంచెం దీంట్లోకి మనం ఇంకా వేసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయి అనుకుంటే ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సో నేను ఇంగువ కూడా వేసాను, అక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది, సో కానీ ఇంగువ అయితే వేసాను అనమాట. సో ఇంకా ఉల్లిపాయలు అండి, మరీ వేపకూడదు ఉల్లిపాయల్ని. మనకు ఉల్లిపాయ టేస్ట్ తెలియాలంటే జస్ట్ నార్మల్గా ఇంక ఉల్లిపాయలు వేసేసి మనం మజ్జిగ మజ్జిగనైతే వేసేసుకోవడమే పెరుగుని. ఈజీగా బాగుంటుంది. మనకి మధ్య మధ్యలో కూడా ఉల్లిపాయ భలే తగులుతుంది తెలుసా అండి. సో ట్రై చేశారా మీరు ఎప్పుడైనా ఈ విధంగా? సో ఇంకా మజ్జిగ పులుసునైతే మనం మజ్జిగనైతే వేసేసుకోవడమే. ముందుగా కవంతో చిలుక్కున్న మజ్జిగనైతే.
సో చూస్తున్నారు కదా గాయస్, ఎలా అనిపించింది మీకు? సో ఇంకా మనం రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని మజ్జిగ పులుసు సర్వ్ చేసుకోవడమే. ఎలా అనిపించింది? చాలా బాగుంది కదా. సో ఈజీగా అయితే అయిపోయింది. ఇంకా వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది గాయస్. వన్స్ ట్రై చేసేయండి, మీరు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఇంకా రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంక ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో ఇలా తింటే చాలా బాగుంటుందండి. అలాగే చలవ కూడా ఉంటుంది. మనం ఉట్టి పెరుగన్నమే తినాలంటే కష్టం కదా. సో ఇలా మజ్జిగ చారులా ఇలా చేసుకుంటే మాత్రం మొత్తం అన్నం తినేయవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఫోటో చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. Thanks for watching. Thank you guys. Bye.